అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలో ఉన్నటువంటి గొందిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో ఈరోజు పదవ తరగతి ఫలితాలు విడుదల కావడం జరిగింది. మరి మా గ్రామంలో ఈరోజు eighty three point three percent ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరి ఇందుకు ఈ మా గ్రామంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి ఆ విద్యార్థులను తీర్చిదిద్దినందువలన ఈ ఫలితాలు వచ్చాయి. కాబట్టి మా గ్రామంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఉంటే ఇరవై మంది పాస్ అయినారు. దాంట్లో కూడా ఫస్ట్ క్లాస్ పదకొండు మంది పాస్ అయినారు. మరి ఇందుకు గాను ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు, స్టాఫ్కి అందరికీ మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గొందిరెడ్డిపల్లి గ్రామం, జాఫర్ ఖాన్, ఎంపీటీసీ నా పేరు. Thank you.